Hi Yomi. Hello Yomi, ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
నువ్వు చెప్పాలి, నీ క్యూట్ క్యూట్ మాటలు వినాలంట మన సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్లో. చెప్పు, బర్త్డే ఎప్పుడు నీది?
బర్త్డే ఎప్పుడు ఉంది?
ఎప్పుడు ఉందే?
ఎప్పుడు ఉంది?
ఎప్పుడో ఉందా?
నాకు వన్ వీక్ అన్నావు కదా.
వన్ వీక్ కాదు, నవంబర్ ఎయిట్. బో బాబోయ్ వర్షం. ఏ గగన్, క్లోజ్ this door. వర్షం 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 ఫుల్ పడుతుంది. మరి బస్సు వస్తుందో రాదో కానీ వర్షం మాత్రం తెగబడుతుంది. ఆ చూడు చూడు వర్షం చూడు.
పెద్ద వర్షం పడుతుంది ఈరోజు స్కూల్కి వెళ్ళే టైంలో.
ఆ బస్సు వస్తుంది మరి ఎప్పుడో ఏంటో మరి పరిస్థితి. గొడుగు కూడా లేదు నా దగ్గర.
మేబీ బస్ అయినా రాదు, వర్షం పడుతుంది.
వస్తాడు వస్తాడు బస్సు ఆయన వస్తాడు. ఎక్కడ పెడదాం మీ బ్యాగులు? బ్యాగ్స్ ఒకటి ఇక్కడ పెడదాం, ఒకటి వచ్చేసి ఇక్కడ తగిలిద్దాం. ఇలాగా ఇలా రండి నాన్న, ఈరోజు వైట్ డ్రెస్ వేసుకున్నారు తడిసిపోతారు. నీ బర్త్డే ఎప్పుడు నానా?
నేను
ఎమ్మిక అక్కడ కూర్చుంటావా? సరే గగన్ ఇదిగో ఇది పట్టుకో,
ఎందుకమ్మా ఈ స్కూటర్ నడుపు? ఇదిగో కేసు తీసుకున్నా.
నడుపుదా నడుపుదా ఉండు.
స్కూటర్ నాకు
అక్కడ కూర్చుంటావా? ఉండైతే కూర్చోబెడతా బంగారం. అమ్మ గగన్ గడి బుక్స్ మొయ్యలాక నా పని అయిపోతుంది. డైలర్ కూర్చోబెడతారా? చెప్పు. సరే పట్టుకో.
ఎవరో మెసేజ్ ఇచ్చారు నీ బిజినెస్ ఫోన్లో అమ్మా.
చూద్దాం, ఎవరో శారీస్ గురించి ఇచ్చినట్టున్నారు. బాగా కూర్చో బాగా కూర్చో.
ఇచ్చు, నేను బైక్ అని చూపిస్తా. The fast bike, super fast. మరి
మరేంట్రా బస్సు వస్తుందా
అమ్మో ఇదేంటి నేను ఇదేంటో
గగను? బస్సు వస్తుందా?
బస్సా రావట్లేదు.
అమ్మ నువ్వు ఎటు నుంచి
అమ్మా, ఇది సూపర్ ఫాస్ట్ బైక్ అమ్మా.
దిగుతావా? దిగుతావా? సరే దిగు.
సరే, my super fast కానీ మై ఫాస్ట్గా వెళ్తుంది అనేది. చూడు, ఏం చెప్తుందో చూడు. అదిగో చూసి.
సరే సరే. చెప్పు, నీ బర్త్డేకి ఏమేం కావాలి ఓమి?
బర్త్డే నాకు నాకు see you.
నాకు యామక కేంకో గిఫ్ట్ కావాలి, ఒక బొమ్మలు.
ఇంకా
See you. And I'm just a butterfly.
Butterfly dress డ్రెస్సా? ఇంకా
నా చేయి.
ఓ బటర్ఫ్లై నాకు తెలుసు డ్రెస్. ఫస్ట్ ఒక డ్రెస్ చేసుకొని వెనక బటర్ఫ్లై వింగ్స్ ఉంటాయి. అవును, అది బటర్ఫ్లై డ్రెస్.
బటర్ఫ్లై డ్రెస్ వేసుకొని వెళ్తా స్కూల్కి. గగన్ బాబు చూడు ఎలా పడుతుందో వాన. బాబా బాబా,
అబ్బా, నా దగ్గర పడుతుంది.
డోర్ వేసేద్దాం, డోర్ వేసేద్దాం.
ఇంకా తర్వాత బస్సు వచ్చిందండి. బస్సు అంటే మేము వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్కి వచ్చిందనమాట. మేము ఎయిట్ టెన్కి వెళ్ళాము, ఎయిట్ థర్టీకి వస్తుంది. సో వీళ్ళకి పొద్దున్నే బస్సు రావడం వల్ల నాకు కూడా చిరాగ్గా ఉంటుందండి, పొద్దున్నే లేసి రెడీ చేయించాలి అని చెప్పి. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. అంటే దోశ ప్రతిరోజు ఉండదు కానీ వీక్లీ వన్స్ ఆర్ టెన్ డేస్కి one time, monthly twice, so అట్లానే ఉంటుంది. చాలా రేర్ అండి నిజంగా దోశలు అవి తినడం. ఎందుకంటే ఎవరైతే హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోవాలనుకుంటారో సో అలాంటి వాళ్ళు ఎవరు కూడా దోశలు ఇడ్లీలు తినరండి. ఇడ్లీలు దోశలు తినడం వల్ల లావైపోతారు. సో దాని బదులు ఒక చపాతీ, ఒక రోటీ వేసుకొని కర్రీ ఎక్కువ పెట్టుకొని తింటే పొట్ట నిండిపోయిద్దండి. ఒకటి కాకపోతే రెండు తినండి చపాతీలు. సో మీ ఇష్టం అండి. ఇడ్లీలు దోశలు ఏంటంటే రైస్ ఐటమ్ ఎక్కువ ఉంటుంది. అది కాక మనం మధ్యాహ్నం కూడా రైస్ తింటామండి. సో ఇంక ఇట్లా రైస్ ఎక్కువైపోవడం వల్ల, క్యాలరీలు పెరిగిపోవడం వల్ల మనకి లావైపోయే ఛాన్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ టైమింగ్స్లో ఎగ్గును కూడా యాడ్ చేసుకోండి. ఎగ్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. సో నేనైతే ఫుల్గా తింటా. మా ఇంట్లో ఏవి సేల్ అయినా సేల్ అవ్వకపోయినా ఎగ్స్ మాత్రం ఫుల్గా సేల్ అవుతాయండి. సో అట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా అమ్మ కూడా ఉంది కాబట్టి ఇద్దరం కలిసి తిన్ తినేస్తాం పిల్లలు వెళ్ళిపోయాక. అమ్మ వచ్చిన తర్వాత ఇప్పుడే అండి వీళ్ళకి హాలిడేస్ అయిపోయి స్కూల్కి వెళ్ళారు. సో ప్రశాంతంగా సీ సీరియల్స్ వస్తాయి కదండి మార్నింగ్ టైమింగ్స్లో, హాట్స్టార్లోనే వచ్చేస్తాయి. నైట్ వచ్చే సీరియల్స్ కూడా అవి కూడా చూసేస్తామన్నమాట. ఇంకేం లేదు, అన్నీ ఇట్లా అయిపోతుంది.
ప్రశాంతంగా కూర్చొని టీవీ అది చూసేసుకొని తినేసి, సో నేను అటు నుంచి ఇటు వచ్చేసరికి నా దోశ కూడా మాడిపోయిందండి. సో దోశలు ఓరుకోరుకునే మాడిపోతూ ఉంటాయి కదా, మనము పొయ్యి దగ్గరుండే దోశలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, egg dosa మాత్రం కంపల్సరీ వేస్తామండి. అసలుకి చికెన్ దోశ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. చికెన్ దోశ కూడా ఉంటుంది, బట్ దాన్ని మనం బాగా తురుంబట్టి తురుంబట్టి వేయాలన్నమాట. అప్పుడే దోశలో బాగా మనకి ఫ్రై అవుతుంది. బట్ egg dosa ఫైన్, అలానే onion dosa ఫైన్. ఇంతకుముందు ఆయిల్ దోశ ఉండేదండి, ఇప్పుడు ఎవ్వరు తినట్లేదు. నా చిన్నప్పుడు ఆయిల్ దోశ అని చెప్పి ఆయిల్ ఎక్కువ వేసేసి చేసేవాళ్ళు అండి, ఇట్ట పట్టుకుంటే ఆయిల్ కారిపోయేదన్నమాట. సో అలాంటివన్నీ ఉండే చిన్నప్పుడు మెమొరీస్ అన్నమాట అవన్నీ కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూడా పెట్టేసుకుంటున్నానండి దోశ. సో మినిమం నేనైతే ఫోర్ ఫోర్ తింటానండి, ఫోర్ దోశలు తింటాను. egg dosa దాంట్లో ఒకటి కంపల్సరీగా ఉంటుందన్నమాట. అమ్మ చేసిన పల్లీ చట్నీ. యాక్చువల్గా దోశల్లోకి రెడ్ కలర్ చట్నీ అయితే చాలా బాగుంటుంది. టొమాటో ఎర్రకారం అంటారు చూసారా, సో ఆ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు బాగా చేసుకునే వాళ్ళమండి, ఇప్పుడు అంతగా ఏం చేసుకోవట్లేదు. సో ఇదండి. ఇంకా పిల్లలు అది వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసేసుకొని, ఏమన్నా పని చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకొని, అమ్మ ఉంటుంది కాబట్టి అమ్మ హెల్ప్ చేస్తుంది. చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే నేను చేసుకొని ఇంకా నేను నా బిజినెస్ అనేది నేను చేసుకుంటానండి చక్కగా. ఏదన్నా నా ప్యాకింగ్స్ ఏమన్నా ఉంటే ప్యాకింగ్స్ వర్కర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి నేను హెల్ప్ చేయడం, ఆర్డర్స్ ఏమన్నా ఉంటే తీసుకోవడం, సో ఇదంతా ఉంటుంది అనమాట నాకైతే. శారీ వీడియోస్ ఉంటే వీడియోస్ తీసుకోవడం, సో ఇట్లా బిజీ అయిపోతానండి. యూట్యూబ్ వీడియోస్ ఉంటే వీడియోస్ తీయడం, vlogs ఏమన్నా ఉంటే ఎడిటింగ్ చేయడం, సో ఇట్లా ఉంటుంది అనమాట నా లైఫ్ స్టైల్ అంతా ఇట్లా ఉంటుందండి. ఈరోజు Vlog పెట్టాలనుకున్నాను, షూట్ చేసేసి మీకు వీడియో ఎడిటింగ్ కూడా చేసేసి ఇంకే పని జోలికి వెళ్ళకుండా దీని మీద ఒక రెండు మూడు గంటలు కూర్చోవాలండి. నేను ఒక Vlog పెట్టాలంటే ఒక రెండు మూడు గంటలు మీతో అలా కూర్చోవాలన్నమాట, కూర్చొని షేర్ చేయాల్సి ఉంటుంది. సో చూడండి ఆ వీడియో మొత్తం కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఈ శారీ వచ్చేసి ఎవరైనా మాకు మెత్తటి చీరలు కావాలి, మస్తు అఫీషియల్గా ఉండాలి అనుకుంటారు, సో వాళ్ళకి ఈ శారీ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇంకా నా షాపింగ్ వీడియోస్ అంటే ఒక వీడియో షేర్ చేద్దామని చెప్పి ఇక్కడ పెడుతున్నాను. మీరు శాంపిల్గా ఫ్లవర్స్ వస్తాయండి. శారీ మొత్తం అంతా చాలా యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ శారీ ప్రైస్ కూడా ఐదు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు మీరు. సో ఇదిగోండి ఇక్కడ శారీ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ ఉంటుంది అనమాట బ్లౌజు. శారీ ఏమో మెత్తగా ఉంటుందండి, బాగా మస్తు బాగుంటుంది అనమాట. ఒకసారి ఇక్కడ కనుక చూస్తే మీరు పైన కింద బార్డర్స్ చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసి ఉంటాయి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోండి. చాలా సన్నగా కూడా కనిపిస్తారు ఇలాంటి శారీస్లో, సూపర్ ఉంటాయి.